జై భీమ్. అందరికీ జై భీమ్. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఈ మీడియా సమావేశంలో మాట్లాడడం ఏమిటంటే, గత 2-3 సంవత్సరాల నుంచి పుట్టపర్తి జిల్లా ముదిగుబ్బ ఎంపీపీ అయినటువంటి ఆదినారాయణ యాదవ సమస్య పైన కొంతమంది ఇక్కడ కుల సంఘాలు, ప్రజా సంఘాలు కలుపుకొని వాటిపైన వివరాలు కనుక్కొని ఎవరు తప్పు ఎవరు న్యాయం అనే విచారణలో భాగంగా ఈ జూలై 14వ తారీఖున పుట్టపర్తి కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. దానిపైన మేము గోడ పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ జరుగుతున్నటువంటి అక్కడ ఎవరైతే పల్లె రఘునాథ్ రెడ్డి తరతరాల నుంచి ఎవరైతే రాజ్యాధికారము పొలిటికల్లో ఉన్నటువంటి ఈ అగ్రకులాల సామాజిక వర్గానికి చెందినటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ ఉన్నటువంటి ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ పైన కొన్ని వర్గాలు కొన్ని కుట్రలు చేయడం జరిగింది. అక్కడ ఏదైనా భూమి విషయాలు, భూమి తగాదాలు ఉంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి స్థానిక రెవెన్యూ తహసీల్దార్ గారి దగ్గర కూర్చొని ఆ భూ రికార్డులు చెక్ చేయాలి. కానీ ఈరోజు దళిత సంఘాలు లీడర్లు ఆదినారాయణ న్యాయం ఉందని చెప్పేసి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ మద్దతులో భాగంగా ఈ కార్యక్రమాలు చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ జనసంఘం అయినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి దాసగాని కులాయప్ప గారిని ఈరోజు టీ తాగడానికి పోతే హోటల్ దగ్గర నుంచి తీసుకొని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడము చాలా బాధాకరం. ఈ కూటమి ప్రభుత్వము మేము తెలియజేస్తున్నది ఏమిటంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఆదినారాయణ యాదవ్ కూడా ఒక బీజేపీలో ఒక భాగమే. బీజేపీలో ఉన్నటువంటి ఆ నాయకుడు, ఆ బీజేపీలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్నటువంటి మంత్రి కూడా అయినారు ఆయన విద్యాశాఖ మంత్రి, వీళ్ళందరూ దాన్ని పరిశోధన చేసి మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కుంపట్లు అంటే ఏవైతే లావాదేవీలు ఉన్నాయో ఆ కుంపట్లు కుదరక మళ్ళీ ప్రజా సంఘాలకు వచ్చి ప్రజా సంఘాల వైపు మీరు ఈ విధంగా చేయడం మంచిది కాదు. మీరు ఏదైనా ఉంటే సామరస్యంగా భూ రికార్డులు రెవెన్యూ ప్రకారం చెక్ చేసి ఆదినారాయణ యాదవ్ గారికి న్యాయం జరిగేలా చేయాల. ఇంకోటి ముఖ్యమైన విశేషం, కొన్ని ప్రజా సంఘాలు ఎస్టీలు యాదవులు మాట్లాడుతున్నారు. అక్కడ ఆదినారాయణ నిజంగా తప్పు ఉంటే మీరు పరిశోధన చేయండి. ఆదినారాయణ పైన అక్రమ కేసులు కట్టారంటున్నారు. అవి అక్రమ కేసులా నిజాతమైన కేసులా అనేది మీరు పరిశోధన చేయాల. ఈ విధంగా మీరు చేసుకుంటూ పోవాలా. అలా లేని పక్షంలో ఇక్కడ మీరు ప్రజా సంఘాల లీడర్లని అక్రమంగా అరెస్ట్ చేస్తే, అక్రమంగా మీరు కేసులు ఇరికిస్తే ఈ ఉద్యమాలు ఇంకా ప్రలోభం చేసిన వాళ్ళు ముఖ్యంగా పోలీసుల వారు అవుతారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఈ క్రమంలో మేము తెలియజేసేది ఒకటంటే, ప్రజా సంఘాలు న్యాయం ఉంటే పోరాడతాయి, అక్రమంగా ఉంటే పోవు. కాబట్టి మీరు పోలీసు వారు కూడా తెలుసుకొని సమగ్ర విచారణ జరిపి ఎవరో చెప్తే వచ్చి అరెస్ట్ చేయడం మంచిది కాదు. అందుకోసము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, దాసగాని కుల్లాయప్ప లీడర్ని వదలకపోతే ప్రజా ఉద్యమాలు రాస్తారోకాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ప్రెస్ మీటింగు పెట్టడం జరిగింది. ఏమిటంటే, ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఏమిటంటే, మొన్నటి రోజున ఆదినారాయణ అనే విషయంలో భూమికి సంబంధించిన కియా కంపెనీ ఆ పరిధిలో దాదాపు 200 ఎకరాల విషయంలో ఈ దాసగని కుల్లాయప్పన్న భారతీయ భీమసేన అని వ్యవస్థాపక అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అని నేను, వీళ్ళు కుల సంఘాలన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున మాట్లాడడం జరిగింది. ఏమిటంటే, మీరు కలిసి ఒక భాగంగా మీరు ల్యాండ్ని కొన్నారు. కొనిన తర్వాత అవి భాగాలు చేసుకొని ఒక చర్చకు వచ్చి ఒక ఎంఆర్ఓ సార్ని కూర్చోపెట్టుకొని ముందర మీరు సమస్యలు తేల్చుకోవాలి. కానీ ఇవి ఎక్కువ శాతము పెంచుకోవడము ఇది పద్ధతి కాదని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజున దాసరాయని కుల్లాయప్ప అనే వ్యక్తిని టీ తాగేకపోతుంటే ఆయనను కూడా అరెస్టు చేయడం జరిగింది. ఏంటికి అరెస్టు చేస్తున్నారని చెప్పి విధానంగా మేము అడుగుతున్నాం. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు భూముల్ని మేము మాట్లాడుకుండే హక్కులు మాకు లేవా? అంటే రాజ్యాంగం గురించి, రాజ్యాంగం ప్రకారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి ఒక న్యాయ పద్ధతి అనేది ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు చెప్పిన మాట విని మా దళితుల్ని, ఎస్సీ, ఎస్టీ, బీసీలని కానీ ఇలా అరెస్టు చేయడము ఇది పద్ధతి కాదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎస్సీ జనసంఘం దాసరాని కుల్లాయప్పనని ఆయనని అరెస్టు చేసినారు కాబట్టి ఆయనని వెంటనే విడుదల చేయకపోతే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.